Hi friends, welcome to Kanuru Kaburulu. చూడండి, అలహాబాద్లో ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు. పడుకొని ఉన్న ఆంజనేయ స్వామి ఎంతో బాగున్నారు, చాలా అద్భుతంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మనం లోపల వీడియో ఎలిజిబిలిటీ లేదు తీయడానికి. ఎంత బాగానే ఉంది. మీరు ఇక్కడికి అలహాబాద్ వస్తే త్రివేణి సంగమం దర్శించుకున్న తర్వాత ఇక్కడ ఈ పవళింపులో ఉన్న ఆంజనేయ స్వామిని చూడండి, చాలా పెద్దది. ఈరోజు మంగళవారం మేము చక్కగా ఇక్కడికి వచ్చి మేము ఈ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, విపరీతంగా జనసమూహం ఉంది. ఇక్కడ రావి చెట్టు దగ్గర అమ్మవార్లు వీళ్ళందరూ ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఆంజనేయ స్వామి వారి మందిరంలో ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఇక్కడ జ్యోతులు పెట్టే వాళ్ళు జ్యోతులు పెడుతూ ఉన్నారు. ఎంతో అద్భుతంగా ఉందండి, చాలా పెద్ద మందిరము. ఇంకా ఇదంతా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. విపరీతమైన క్రౌడ్ ఉంది. Bye friends.
రేపు 30 తారీఖు తిరిగి వచ్చేస్తాం.
సీతాదేవిని ఎతికి ఎతికి అలిసిపోయి ఇక్కడికి వచ్చి స్వామివారు నిద్రపోయారట.
అది రేపు 30 తారీఖు తిరిగి వచ్చేస్తాం.
సీతాదేవిని ఎతికి ఎతికి అలిసిపోయి ఇక్కడికి వచ్చి స్వామివారు నిద్రపోయారట.
అది.